స్టిక్కర్ వల్ల.
ఉండు కుంకుంటుంది మరి.
ఇది కూడా అలా వెళ్ళిపోతే బాగుంది.
శాంతి పిల్లగా కూడా శాంతి కూడా.
చూడన్నా అక్కడ కిందకి.
ఎక్కడ? ఎక్కడ?
గట్ల అక్కడి నుంచి కొద్దిగా వేసి గట్లే కానీ.
గట్టైనా కానీ.
తమ్ముడు చూడు, అక్కడ జల్లిరా తీసుకుంటాను.
5 నిమిషాలు, 5. రమ్మ, ఇక్కడ ముందుకు వస్తే అంతే రండి.
మరి ఎలా ఇక్కడ రా?
ఏమన్నా ఇక్కడ ఒక్కరోజు. కొన్ని ఇలా వెళ్ళిపోతాం.
ఉండు, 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 రా, రా, రా.
తగలేస్తుంది.
ఇప్పుడు.
అదే అలా.
ఇలా కింద వస్తాం, రోడ్డు ఉంది, జంక్షన్ ఉంది కదా.
జంక్షన్
salamat ito.
బతిమలాలంటే
వాడికి బతిమలాడమే, వాడికి బతిమలాడమే.
గుప్పలిట్ పడుతున్నారు.
ఇంకెత్తాలి.
పైకి
లేదు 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 నాన్న. అందరికీ నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చింతలపాలెం గ్రామానికి రహదారి నిర్మాణం లేక మేమందరూ అవస్థలు పడుతూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు డెలివరీ కేసు అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్క నాయకులు, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కలెక్టర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరు కూడా మమ్మల్ని స్పందించట్లేదు. మా గ్రామానికి వెంటనే రహదారి నిర్మాణం చేపట్టాలనేసి కూడాను మన ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీ గారికి, మన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సార్ గారికి కూడాను మేము ప్రత్యేకమైన అంశాలతో మేము తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పెదకోట పంచాయతీ పరిధిలో 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చింతలపాలెం గ్రామానికి రహదారి లేక ఎంతో అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కూడాను అధికారులు, రాజకీయ నాయకులు మీరందరూ కూడాను కొంత గమనించుకొని మా గ్రామానికి రోడ్డు సౌకర్యము చేపట్టాలనేసి మేమందరూ కోరుతా ఉన్నాము. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడాను అదే సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము ఒకటే కోరుతున్నాము. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అప్పుడు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ విజిట్ చేయడం జరిగింది? ఆపే కదా, అదే విజిట్ చేయడం జరిగింది. మా అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ దగ్గర పీచుమాడి గుర్రాల బంద దగ్గర పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారికి కూడాను మేము దరఖాస్తులు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్పందించి మాకు రహదారి నిర్మాణం చేపట్టాలనేసి కలెక్టర్ గారిని, అదేవిధంగా మన ఎమ్మెల్యేలని, ఎంపీలను, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ వీడియో ప్రతి ఒక్క నాయకులకు పంపిస్తారని గ్రూప్ సోదరులందరికీ తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. నా పేరు సత్యాపల్ స్వామి, అనంతగిరి మండలం, అల్లూరి జిల్లా.
అక్కడక్కడే నువ్వు పట్టిందే. జాగ్రత్త.
సర్లే. చెప్పులు.